హాయ్ ఫ్రెండ్స్, కిన్నెరసాని డ్యామ్ చూడడానికి వెళ్తున్నాను. మీరు కూడా ఈ అందాలను చూడండి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. వాటర్ వల్ల ఎలా రాపిడికి గురయ్యాయో ఆ రాళ్ళు చూశారు కదా. ఇగో వాటర్ చూడండి ఎలా ఉందో, బాగుంది అనుకుంటున్నాను, మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూస్తుండగానే నాకైతే అందులో దూకి స్నానం చేయాలనిపించింది. లొకేషన్ అయితే బాగుంది, చాలా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది అనమాట. వాటర్ చాలా గ్రీన్గా ఉంది, చూస్తున్నారు కదా. అందులో కనిపిస్తున్న ఆ అడవి చూడండి, ఆ అడవిలో కూడా చాలా చాలా జంతువులు ఉన్నాయి. అది పార్క్ అనమాట. ఈ కిన్నెరసాని పార్క్ కూడా చాలా బాగుంటది. మనసు చాలా ప్రశాంతంగా ఉండాలంటే ఇలాంటి ప్రదేశాలకి వెళ్ళాలి. మీరు ఎప్పుడైనా కిన్నెరసాని చూసినట్టయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. ఈ వాటర్లో మనం ప్రయాణించవచ్చు, బాగుంటుంది. అక్కడ కనిపిస్తున్న చిన్న చిన్న ఐలాండ్లా కనిపిస్తున్నాయి చూడండి, వాటి చుట్టూ ప్రయాణించి రావచ్చు. ఏవో కనిపించే ప్లేస్లో చాలా వరకు ఈ వాటర్ని పాల్వంచలోని కేటీపీఎస్కి పంపుతారు పవర్ని ఉత్పత్తి చేయడానికి. ప్రజెంట్ నేను నడుచుకుంటూ వచ్చేది డ్యామ్ పైన అనమాట. లొకేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను, నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మేము పెట్టే వీడియోలను సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.